హాయ్ అండి అందరికీ. ఇదైతే ఈరోజు నేను చిన్న సైజు బ్లౌజ్ అండి, అంటే 29 నడుము సైజు ఉన్న బ్లౌజ్ని హ్యాండ్స్ అయితే కట్ వర్క్ కుట్టమన్నారండి. సో పొట్టి రెట్టెలు 5 ఇంచులు హ్యాండ్స్ పెట్టేసి హ్యాండ్స్ అయితే కట్ వర్క్ ఇమ్మన్నాడు హ్యాండ్స్కి అయితే. సో మనం దీన్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఈరోజు చూసేద్దామండి. సో అంతకన్నా ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే నేను ఇందుకోసం అయితే ఇది పొట్టి రెట్టలే చిన్న బ్లౌజే కాబట్టి 80 పాయింట్స్ అయితే సరిపోతుందండి. నేనైతే 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. సో కానీ 80 పాయింట్స్ అయినా కూడా మనకు సరిపోతుంది. సో ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఎల్ స్కేల్ సహాయంతో ఒక లైన్ గీసుకొని ఫస్ట్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తాన్ని కూడా తీసేసుకున్నాను. సో ఇది మెజర్మెంట్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ కూడా మనం కుట్టింది, నారాయణపేట శారీలో బ్లౌజు. సో అది బాగా సరిపోయింది కాబట్టి మళ్ళీ మనం కుట్టిన బ్లౌజే మనకు స్టిచ్చింగ్కి అయితే మెజర్మెంట్స్కి అయితే ఇచ్చేసారండి. సో చూస్తున్నారు కదా, నడుము కొలత అయితే 29 ఉంది, బ్లౌజ్ పొడవు అయితే 14 ఇంచులు ఉంది. ఇప్పుడు నేను ఆర్మ్ రౌండ్ చెక్ చేస్తున్నాను. సో ఇది 7.25 ఇంచి ఉందన్నమాట. సో ఇవన్నీ ఈ మూడు కొలతలు ఉన్నాయని కనుక మనము బ్లౌజ్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చండి. సో 29ని 4 భాగాలు చేసుకోవాలి అంటే టేపుని ఈ విధంగా మనం 4 ఫోల్డింగ్ చేసుకున్నాము అంటే మనకు నడుము కొలత వస్తుంది. 7.25 వచ్చిందండి. బ్యాక్ టక్కు కోసం 1 ఇంచి, ఎక్స్ట్రా కుట్ల కోసం 2 ఇంచులు పెట్టుకున్నాను. బ్లౌజ్ పొడవు అయితే 14 వచ్చింది కదా, 1 ఇంచి యాడ్ చేసి 15 ఇంచీలకైతే ఈ విధంగా ఒక మార్క్ వేసుకున్నాను. నెక్కు షోల్డర్కి మొత్తంకి కలిపి 5 ఇంచీలకి మార్క్ చేసుకొని
5 ఇంచీలకి కలిపి లైన్ డ్రా చేసుకున్నాక కింద కూడా అదే 5 ఇంచీలకి పెట్టి చంక డౌన్ అయితే 5.5 ఇంచీలకి అయితే మార్క్ చేశానండి. 5.5 ఇంచీకి మార్క్ చేసిన తర్వాత ఈ విధంగా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకుని చంక రౌండ్ తీయడం కోసము 1.25 ఇంచీకి మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది 30 నడుము లోపు ఉందంటే, అంటే చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 1.25 ఇంచీకి మార్క్ చేసుకున్నాము అంటే చంక రౌండ్ సరిపోతుంది. ఇప్పుడు మనము ఆర్మ్ రౌండ్ 7.25 వచ్చింది కదా, 1 ఇంచి కలిపి 8.25కి మనము చెస్ట్ లూజుని మార్క్ చేసామంటే ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు నేను ఆర్మ్ రౌండ్ని చెక్ చేసుకుంటున్నాను అనమాట. అంటే మనకు 7.25 ఇంచు వచ్చింది కదా బ్లౌజ్లో నుంచి. సో మనము టేప్తో కూడా మనము ఇచ్చిన చంక డౌన్కి ఆర్మ్ చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్కి మ్యాచ్ అయిందా లేదా అని చెక్ చేసుకుంటే జస్ట్ నాకైతే ఒక 2 పాయింట్లు ఎక్కువ వచ్చిందండి. అందుకనే కొంచెం అయితే పైకి డ్రా చేసుకున్నాను. సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా నాకు 7.25 ఇంచు వచ్చేసింది. సో సరిపోయిందనమాట. అంటే మనకున్న ఆర్మ్ రౌండ్కి చెస్ట్ లూజుకి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయిపోయింది. సో కాబట్టి ఈ విధంగా అయితే కిందకు కూడా లైన్ అయితే డ్రా చేసేసుకున్నాము అంటే ఈ బ్యాక్ పార్ట్లో ఈ కొలతలు అనేటివి సరిపోతాయండి. ఇప్పుడు మనము నెక్కుని మార్క్ చేసుకోవాలి. నెక్ అయితే నాకు 4.5 ఇంచ్ వచ్చిందండి.
కింద నుంచి. సో దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసి 5 ఇంచీలకు మార్క్ చేసుకున్న తర్వాత 2.75 ఇంచుకి ఒక మార్క్ చేసుకున్నాను. షోల్డర్ కోసం పైన 3 ఇంచీలు, మిగిలిన 2 ఇంచీలు నెక్ కోసం మార్క్ చేసుకుని సో ఈ విధంగా 1 ఇంచీకి పెట్టి ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ వేసుకున్నాము అంటే నెక్ అనేది కింద కొంచెం బ్రాడ్గా వచ్చేస్తుందండి బాగా. ఎందుకంటే మనం కింద 3 ఇంచీలకి మార్క్ చేసుకున్నాం కదా వెడల్పు అనేది, సో అందుకని వస్తుంది. ఈ భుజాలు అనేటివి జారుకోకుండా నెక్ వైపుకి జస్ట్ ఒక పాదం మందం పెట్టుకున్నాము అంటే లోపలికి డౌన్ చేసుకుంటే సరిపోతుంది. కింద బ్యాక్ టక్కు కోసము ఉన్న మొత్తంలో నుంచి సగానికి ఫోల్డ్ చేసుకొని 4 ఇంచెస్కి పైకి మార్క్ చేసుకున్నాము అంటే సో మనకు బ్యాక్ టక్స్ అనేటివి ఎగ్జాక్ట్గా సరిపోతాయండి. సో ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత నీట్గా కటింగ్ అయితే మనం మార్కింగ్ చేసిన వెంబడి నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలండి. నేను మార్కింగ్ చేసిన వెంబడి కటింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనము నెక్కు దగ్గర పాదం మందము కిందికి జరిపాం కదా, సో ఆ దాని మీద నుంచినే కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నైతే మనకు బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చంకలో ఏ విధమైనటువంటి ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఒకసారి మీరు కూడా ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి ట్రై చేయండి. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి ఓపెన్స్ నా వైపుకి, ఫోల్డింగ్స్ నాకు ఆపోజిట్ వైపుకి పెట్టుకొని క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా క్రాస్గా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా వేసుకున్న తర్వాత ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే మనము నీట్గా మార్కింగ్ అయితే వేసుకోవాలండి. సో నేను ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను. నెక్ మాత్రము ఫ్రంట్ నెక్ మనకు తక్కువ ఉంటుంది కాబట్టి ఈ విధంగా పైకి మార్క్ చేసుకుని కింద నుంచి స్కేల్ సహాయంతో ఇలా మార్కింగ్ అయితే వేసేసుకుంటే మనకు back part marking as it is వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో నుంచి ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవడానికి ఫస్ట్ కింద అయితే 2 ఇంచీలకు ఒక మార్క్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే మెయిన్ డాట్స్ వేసుకుంటాం కదా, డాట్స్ పట్టి తయారు చేసుకోవడం కోసం ఇది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి 1 ఇంచి, ఈ లాస్ట్లో ఇక్కడ నుంచి కిందికి హాఫ్ ఇంచికి మార్క్ చేసుకొని మళ్ళీ ఇక్కడ చూడండి మిడిల్లో అయితే ఒక హాఫ్ ఇంచి కిందికి మార్క్ చేసుకొని స్కేల్తో ఈ విధంగా లైన్ వేసుకోవాలి. ఇది అనేది మనకు మెయిన్ డాట్ వేసుకోవడానికి స్టార్టింగ్ నుంచి 2.5 ఇంచీలు, తర్వాత 2.25 ఇంచీకి మార్క్ చేసుకొని ఈ 2.25 ఇంచీలోనే మనం మెయిన్ డాట్ అనేది వేసుకొని మిడిల్లో హైట్ అయితే 2.5 ఇంచుకి మార్క్ చేసుకున్నామంటే మనకు సరిపోతుందండి. చూస్తున్నారు కదా. సో ఇది అన్నమాట మెయిన్ డాట్ అనేది ఇక్కడ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఈ విధంగా జస్ట్ అట్లా మనం 3 ఇంచీలకి పైకి వేసుకున్నాం కదా, అలా ఒక లైన్ డ్రా చేసి ఇక్కడ హాఫ్ ఇంచుకి పైన వేసాం కదా, స్కేల్తో కలిపేసి సైడ్ అయితే మనము 1 ఇంచి ఎక్స్ట్రా తీసుకొని చంకలోకి అయితే కలిపేయాలండి. ఎందుకంటే మెయిన్ డాట్ వేస్తాము, ముందర ఫ్రంట్ పార్ట్స్ అనేవి తగ్గిపోతాయి కాబట్టి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ సమానంగా రావాలి అంటే ఖచ్చితంగా మనం ఇలా వేసుకోవాలి. ఇది ఉక్సులు పట్టి డాట్ కోసం అయితే కింద నుంచి పైకి 2 ఇంచీలకి, పొడవు వచ్చేసి 2.5 ఇంచికి మార్క్ వేసుకోవాలి. ఈ చంకలో డాట్ వేయడం కోసము ఫస్ట్ చంక లోతు తీసుకుంటాం కదా హాఫ్ ఇంచి. సో ఇది చంక లోతు అయితే హాఫ్ ఇంచికి ఈ విధంగా మార్క్ వేసుకొని ఇలా వేసుకున్న తర్వాత సో ఇక్కడ నుంచి మనం చంకలో డాట్ వేయడం కోసం వచ్చేసి ఇప్పుడు నేను ఫ్రంట్ నెక్కునైతే డ్రా చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, హుక్సుల పట్టీ వైపు మాత్రమే మనం ఫ్రంట్ నెక్కును తీసుకోవాలండి. కాజా పట్టి వైపు తీసుకుంటే ఎక్కువైపోతుంది. సో ఎప్పుడైనా కానీ హుక్సు పట్టీ వైపు నుంచినే ఫ్రంట్ నెక్కును మనం కొలుసుకున్నాము అంటే మనకి ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ బ్లౌజ్లో ఎంత ఉందో అంత వచ్చేస్తుందండి. ఇప్పుడు చూడండి, మూడవ డాట్ కోసము చంకలో నుంచి 4 ఇంచెస్కి అయితే ఈ విధంగా మార్క్ వేసుకుంటే సో మనకు ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో నుంచి ఫ్రంట్ పార్ట్లో ఏమేమి మార్పులు చేయాలో చూసినాం కదా, సేమ్ బ్యాక్ పార్ట్ లాగే గీసుకొని ఫ్రంట్ నెక్కుని మనము డాట్స్ని వేసుకోవాలండి. సో మళ్ళీ ఎక్స్ట్రా క్రాస్ బెల్ట్ అనేది మనం మళ్ళీ తీసుకోవాల్సి వస్తుంది. సో ఈ విధంగా డాట్స్ అన్నీ వేసేసుకొని మనము మార్కింగ్ వేసుకున్నాం కదా, మార్కింగ్ వేసిన వెంబడి కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో చూడండి, ఈ విధంగా మనం ఎట్లా మార్కింగ్ వేసుకున్నామో ఆ మార్కింగ్ మీద నుంచినే కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ మెథడ్లో క్రాస్ కటింగ్ బ్లౌజ్ని కుట్టుకున్నామంటే మనకు ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇది ఫుల్ క్రాస్గా ఉంది కదా, సో షేప్ అనేది బాగా నీట్గా కూర్చుంటుందన్నమాట. సో చంకలో ఏ విధమైన ముడతలు ఉండవు. మన మెథడ్లో బ్లౌజ్ను కట్ చేసి ఒకసారి కుట్టి చూడండి, మీకే అర్థమవుతుంది. చంకపాటులో ఏ విధమైనటువంటి ముడతలు లేకుండా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చేస్తుందండి. సో మెయిన్ డాట్స్ కోసం మార్కింగ్ వేసాం కదా, మనము ఈ విధంగా టక్ ఇచ్చుకున్నాము అంటే రెండు వైపులకి కూడా మనకు కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేయాలి. హ్యాండ్స్ని కట్ చేయడం కోసం క్లాత్ని 4 ఫోల్డింగ్స్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంటే క్రాసులు ఉంటాయి కదా, ఆ క్లాత్ని అయితే స్కేల్తో ఈ విధంగా డ్రా చేసుకొని ఫస్ట్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తాన్ని కటింగ్ చేయాలి. సో చంకలో పీస్ పడుతుందండి. 4 పార్ట్లకి పీస్ లేకుండా నేను 2 పార్ట్లకు మాత్రమే పీస్ వేసేటట్టు వేసుకున్నాను. హ్యాండ్ పొడవు అయితే 5 ఇంచెస్, 1 ఇంచి కుట్లలే కలిపేసి 6 ఇంచెస్కి అయితే మార్క్ వేసుకోవాలండి. సో నాకు హ్యాండ్కి ఏం పీస్ అనేది పడదండి, ఎందుకంటే వీళ్ళకు ఆర్మ్ రౌండ్ లూజ్ 7 కాలే ఉంది కాబట్టి చంక డౌన్ అనేది 3 ఇంచీలకు చేసుకుంటున్నాను. పొడవు వచ్చేసి 6 ఇంచీలు, కిందకి వచ్చేసి 3 ఇంచీలు డౌన్ చేశానండి. ఎందుకు అంటే 7 మీద ఉంది కాబట్టి చంక లూజు 3 ఇంచీలకు డౌన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా పైన నుంచి 7.25 ఇంచీకి మార్క్ చేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా ఎక్స్ట్రా కుట్లలేకి 2 ఇంచీలు కలిపేసుకొని ఇట్లా కలిపేసుకున్నాక స్టార్టింగ్ నుంచి 1.5 ఇంచుకి మార్క్ చేసుకొని ఇలా ఈ రెండింటిని కలిపి ఒక లైన్ వేసుకొని జస్ట్ కింద కొంచెం రౌండ్ చేసుకున్నామంటే కనుక మనకు హ్యాండ్ కటింగ్ అనేది చాలా సింపుల్గా అయిపోతుందండి. ఏ హ్యాండ్ అయినా కూడా మనము ఈ మెథడ్లోనే కట్ చేసుకోవచ్చు, హ్యాండ్ లెంత్ ఎంత ఉన్నా కూడా. మీరు కూడా ఒకసారి ఈ మెథడ్లో హ్యాండ్ని కటింగ్ చేసి ట్రై చేయండి, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు షేప్ తీయడం కోసము ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకోవాలి కదా. నేను మీకు జస్ట్ మీకోసమని మార్కింగ్ వేస్తున్నానండి. నేను మళ్ళీ మిషన్ మీద షేప్ తీసుకునేది నాకు అలవాటు. సో అందుకని ఇప్పుడు నేను ఇది కట్ వర్క్ హ్యాండ్ అని చెప్పాను కదండి. సో కట్ వర్క్ కోసం అయితే ముందుగా క్యాన్వాస్ని 2 ఇంచెస్ వెడల్పుతో క్యాన్వాస్ని ఇలా కట్ చేసుకొని మిడిల్ లేక్ అయితే ఒక టక్ ఇచ్చుకుంటున్నాను. సో ఈ విధంగా నేను సిరప్ ఇవి క్యాప్స్ ఉంటాయి కదండి, ఈ క్యాప్ని అయితే కొంచెం పెద్ద సైజు క్యాప్నే తీసుకొని పెన్నుతో అయితే ముందుగా ఒక హాఫ్ ఇంచి గ్యాప్తో 2 లైన్స్ని అయితే డ్రా చేసుకొని ఆ లైన్స్ మధ్యలో నుంచినే ఈ క్యాప్ సహాయంతో నేను కట్ వర్క్ కోసం అయితే ఇలా రౌండ్గా మార్కింగ్ వేసుకుంటున్నానండి. మనం కింద పైన స్కేల్తో లైన్స్ వేసుకున్నాం కదా, ఆ లైన్స్ మధ్యలో నుంచినే వేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకు ఎగ్జాక్ట్గా మనకు లైన్ కనిపిస్తూ ఉంటుంది కదా. సో మనకి ఈజీగా అనేది అర్థమైపోతుందండి, మనం ఎక్కడి నుంచి ఎక్కడికి స్టిచ్ వేసుకోవాలి, ఎక్కడికి ఆపాలి అనేసి. సో అందుకనేసి నేను ఈ విధంగా ముందుగానే స్కేల్తో లైన్లు వేసుకొని ఈ విధంగా పెన్తోనైతే డ్రా చేసుకున్నాను. ఫస్ట్ ఒకదాని మీద లైన్ డ్రా చేసుకున్నాను కదా, రెండో క్యాన్వాస్ను కూడా ఒకటి ఇంతకుముందు డ్రా చేసిన క్యాన్వాస్ మీద పెట్టుకున్నాము అంటే మనకు లైన్స్ కనిపిస్తాయి కదా. సో దాని మీద నుంచినే మనము ఫస్ట్ ఇది మనం పెన్తోనే ఈ విధంగా మార్కింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇంకొక రెండవ క్యాన్వాస్ మీద కూడా ఇదే విధంగా మార్కింగ్ వేసుకున్నామంటే రెండు కూడా మనకు రెడీ అయిపోతాయండి. ఇలా మొత్తాన్ని కూడా మనం రెడీ చేసుకున్నాక నెక్స్ట్ ఈ షేప్ ఉంటుంది కదా మనకు క్యాన్వాస్ది, ఎక్స్ట్రా కట్ చేసినాక ఎక్స్ట్రా అంతా కూడా కటింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, ఇది మనకు మెయిన్ క్లాత్ అనమాట, మెయిన్ క్లాత్. సో ఇది బార్డర్ అనేది హ్యాండ్స్కి వస్తుంది, ఒకవైపు చిన్నది ఒకవైపు పెద్దది ఉంది కాబట్టి పెద్ద బార్డరే వేస్తున్నాను నేను. సో రెండు హ్యాండ్స్ కూడా నాకు పీస్ అతికిచ్చే పని లేకుండా ఒకే వైపు సరిపోతాయండి. సో అందుకని ఫస్ట్ హ్యాండ్స్కి అయితే తీసేసుకుంటున్నాను. తీసుకుని ఈ హ్యాండ్స్ని అయితే పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు ఇందులో నుంచి నేను బాడీ పార్ట్స్ని కూడా మనం కట్ చేసాం కదా, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని కూడా లైనింగ్ మీద పెట్టేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా నేను ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని కూడా క్రాస్గా పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ని అయితే ఈ విధంగా ఎక్కడ వస్తుందో చూసుకొని ప్లేస్ చేసుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసాయి, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కూడా మనకు కటింగ్ అనేది అయిపోయిందండి. సో ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాక ఇంకా మిగిలినవి క్రాస్ బెల్ట్లు మెడ పీసులు తీసుకోవాలి. మెడకైతే నేను థ్రెడ్ పైపింగ్ వేస్తున్నాను. సో అందుకనేసి నేను దాంట్లో శారీలో ఉన్న కలర్తో థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తానండి. సో ఎక్స్ట్రా ఇవి ఉక్సులు పట్టీ కోసం కాజా పట్టీ కోసం కట్ చేసుకున్న తర్వాత నేను క్రాస్ బెల్ట్ కూడా కటింగ్ చేసుకుంటున్నాను. సో క్రాస్ బెల్ట్లు మెయిన్ పీసులు లైనింగ్లు అన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక పక్క 3 ఒక పక్క 3 మొత్తానికి 6 పీసెస్ని అయితే తీసి పక్కన పెట్టుకున్నానండి. సో ఇవన్నీ కూడా మనము నీట్గా కటింగ్ చేసేసుకునేసి పక్కన పెట్టేసుకున్న తరువాత ఇప్పుడు చూడండి ఒకసారి హ్యాండ్స్ని కట్ వర్క్ హ్యాండ్స్ని నేను ఏ విధంగా కుట్టుకోవాలి అనేది చూపిస్తున్నానండి. సో ఈ విధంగా ఇందాక మనం క్యాన్వాస్ని అయితే తీసుకున్నాం కదా, సో క్యాన్వాస్తో మనము ఇలా మనం పెన్నుతో గీసిన విధంగా మార్కింగ్ చేసేసుకొని ఫస్ట్ లైనింగ్ మీద క్యాన్వాస్ని పెట్టుకోవాలి. లైనింగ్ని అయితే వచ్చేసి మెయిన్ పీస్ మీద పెట్టేసుకొని సీదా మీద పెట్టుకొని సో ఈ విధంగా చిన్నగా మనము కొంచెం కొంచెమే కొంచెం కొంచెమే పెట్టుకుంటూ పోవాలండి. అప్పుడే మనకు క్యాన్వాస్ మీద కుట్టకుండా పక్క నుంచి కుట్టు వేసుకుంటూ రావాలండి. మనము క్యాన్వాస్ రౌండ్గా ఉంది కదా, సో దాని పక్క నుంచినే కుట్టు వేసుకుంటూ రావాలి. క్యాన్వాస్ మీద కుట్టు వేసుకున్నాము అంటే సరిగా తిరగదనమాట. సో వేసుకున్న తర్వాత ఈ విధంగా జస్ట్ ఒక పాదం మందం అంతా వదిలేసి నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలండి. కటింగ్ చేసుకొని మనం రివర్స్ చేసుకున్నామంటే కట్ వర్క్ అనేది మనకు చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. సో ఇది నేను మొత్తానికి కటింగ్ అయితే చేసేసుకున్నాను కదా, సో దీన్ని రివర్స్ చేసేసామంటే మనకు కట్ వర్క్ అనేది నీట్గా వస్తుందండి. ఇదండి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.